వారు పాండవులట, వీరు జనసేన తెలుగుదేశం కౌరవులని చెబుతున్నాడు. సిగ్గు లేకుండా, చరిత్ర కనీసం భారతం తెలియకుండా. ఆనాడు కురుక్షేత్ర యుద్ధం వచ్చినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉందో ఆలోచించండి. దుర్యోధనుడి చేతిలో ఉంది. దుర్యోధనుడి చేతిలో ఆనాడు మరి రాజ్యం ఉంది. ఈనాడు ఈ దుర్యోధనుడి చేతిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే కౌరవులు మీరే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆనాడు కురుసభలో ఒక మహిళ ద్రౌపదిని మరి చాలా అవమానకరంగా మాట్లాడినటువంటి సంఘటన, ఈనాడు గౌరవ సభని కౌరవ సభగా తలపించినటువంటి ఓ దుర్యోధనుడా, రేపు కురుక్షేత్రంలో దుర్యోధనుడుకి పట్టినటువంటి గతే నీకు కూడా పడుతుంది. సిద్ధంగా ఉండండి అని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ